ఇప్పుడు ఇది సోలార్ నుంచి వచ్చిన సోర్స్ ఇది, ఓకేనా?
హ్మ్. హ్మ్.
ఇది మనకి ఇది త్రీ కిలోవాట్ కాబట్టి మనం త్రీ ఇవ్వాల్సిన పని లేదు, ఫైవ్ కిలోవాట్కి.
ఆ! ఆ!
సో ఇచ్చిన బాక్స్లో మనం ఒక కంటిన్యూటీ తీసుకున్నాం, రెండు ఎత్తయి, ఒకటి ఫేస్, ఒకటి న్యూట్రల్.
హ్మ్. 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 హ్మ్.
సో ఇక్కడ నుంచి వచ్చిన ఫేస్ సిగ్నల్స్ వచ్చి ఫ్యూజ్ కట్అవుట్కి ఇచ్చాం, న్యూట్రల్ వచ్చేసి మనం న్యూట్రల్ లింక్ ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ నుంచి ఈ పవర్ సర్క్యులేషన్ అయ్యి కన్వర్టర్కి వచ్చింది.
హ్మ్.
ఈ కన్వర్టర్లో ఇది పాజిటివ్ టెర్మినల్ రెడ్ అనేది, బ్లాక్ అనేది నెగిటివ్ టెర్మినల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ రెండు కనెక్ట్ ఇచ్చిన తర్వాత ఇది డీసీ సప్లై,
అంటే అంటే ఫేస్ ఒకటి, న్యూట్రల్ ఒకటి.
ఫేస్ ఒకటి న్యూట్రల్ ఒకటి మనం ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి ఈ రెండింటికి ఇవ్వాలి.
ఒకటి. ఆ!
సో ఇందులో ఏం చేస్తుంది, డీసీని ఏసీ కింద కన్వర్టర్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి ఇక్కడికి రాబోతుకి డీసీ ఏసీ సోర్స్ అవుతుంది.
హ్మ్.
ఏసీ సోర్స్ మనం ఏం చేయాలి, ఇందులో త్రీ లెగ్స్ ఉంటాయి, ఫేస్, న్యూట్రల్, ఎర్త్.
హ్మ్. హ్మ్.
సో మూడు లింకప్ ఇచ్చి తీసుకెళ్ళి ఏసీ బాక్స్లో మనం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఏసీ బాక్స్లో రెండు కట్అవుట్స్ ఉంటాయి, ఇప్పుడు మీకు కనపడుతున్నాయిగా ఈ రెడ్ ఫైల్స్.
హ్మ్. అవును. హ్మ్.
ఈ రెండాటికి ఇచ్చిన తర్వాత అదేం చేస్తుంది అంటే ఎంసీబీ బ్రేకర్కి ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎంసీబీ బ్రేకర్ ఫంక్షన్ ఏంటంటే వచ్చిన వోల్టేజ్లో ఏదైనా ఫాల్ట్ వచ్చినా, హై వోల్టేజ్ వచ్చినా సరే ఎంసీబీ డౌన్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
సో దాని నుంచి అవుట్పుట్ మనం తీసుకొని డైరెక్ట్గా మన నెట్ మీటర్కి అనేది కనెక్షన్ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
సో ఇది ప్రాసెస్.
ఒక సోల్ అంతే ఇక్కడ మనకు చేయాల్సింది అన్న పోతే ఫీజులు ఏం పోవు. థౌసండ్ వరకు ఇచ్చారా?
ఇక్కడ మనం పెట్టుకున్న ఫ్యూజ్ కట్అవుట్ వచ్చి ఒక్కొక్కటి థౌజండ్ వోల్ట్స్.
ఓకే.
సో మనం త్రీ ఫేస్లో యూజ్ చేసుకున్నా సరే four forty four eighty voltage వస్తుంది.
హ్మ్.
సో మ్యాక్సిమం అయితే ఫ్యూజ్ కట్అవుట్ అయితే పోదు.
ఇప్పుడు ఇక్కడ ఎంత వస్తుంది అన్నట్టు వోల్టేజ్? ఇప్పుడు మీటర్ మనం
ఇప్పుడు మనకి కింద నుంచి వచ్చిన పవర్ టూ ఫార్టీ సిక్స్ వస్తుంది.
వోల్టేజ్ ఓకే, గ్రిడ్ నుండి వచ్చేది.
ఎక్కడి నుంచి, పోల్ నుంచి మనకి ఇంటికి వచ్చిన సప్లై, గ్రిడ్ నుంచి కింద పోల్ నుంచి వచ్చేది.
ఓకే. ఆ! ఓకే.
మనం పైనుంచి వచ్చేది వోల్టేజ్ మన కన్జ్యూమేషన్లో చూపిస్తుంది.
ఓకే.
ఒక మినిట్ వెయిట్, ఏంటి తెలియదు. వీడిసి ఉందిగా.
ఆ!
సో మనకి వీడిసి అంటే ప్యానల్ నుంచి వచ్చిన వోల్టేజ్ ఎంత వస్తుంది, త్రీ సిక్స్టీ ఫైవ్ వస్తుంది.
ఓకే.
సో మనకి అవుట్ ఎంత పోతుంది, టూ ఫిఫ్టీ నైన్.
ఆ!
ఇప్పుడు ఇది మనకి ఏం చేస్తుంది అంటే నెట్ మీటర్కి ఎంత పోతుందో తెలుస్తుంది, మనకి ప్యానల్ నుంచి వచ్చి ఎంత వోల్టేజ్ వస్తుందో కూడా చెప్తుంది.
హ్మ్. ఓకే.
సో ఇది పర్పస్.
Thank you.
ఇందులో.